ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా భయం వేసిందమ్మా? ఇప్పుడు you have two daughters, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
హ్మ్.
మీకు I think Shivathmika నాకు అంటే మీ- మీరు చాలా ఒక ఫ్రెండ్ లాగా ఉంటారు మీరు.
అవును.
ఇప్పుడు ఏదైనా గబుక్మన్ మీ- ఆ చనువు ఉందా?
చాలా.
ఏదైనా నాకు ఒక నాకు ఇష్టం అమ్మా ఇట్లా ఎవరైనా చెప్పే ఇద్దరికి చనువు ఉందా?
చాలా ఇద్దరికీ ఉంది. వాళ్ళు చెప్తూ ఉంటారు రకరకాల స్టోరీస్ నాకు. అస్సలు నేను అది కూడా వాళ్ళ యాజ్ they వాళ్ళు నేను ప్రతి పేరెంట్కి అదే చెప్తుంటా, చెప్పాలని ఇష్టపడతాను. కొన్ని say for example about sex అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, మాట్లాడడానికి అదేదో ఒక పెద్ద ఇష్యూగా అలా పెట్టేయకండి. యాజ్ they grow మనం ఏ- ఆ- ఆ వరల్డ్ ఆఫ్ ఎడ్యుకేషనే పిల్లలు పెరిగే కొలిది వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా మనం అన్నీ నేర్పించాలి అన్నది ఉంటుంది. మరీ రెండేళ్ళ మూడేళ్ళ పిల్లలకి ఓ నెంబర్లు చెప్పేసి టేబుల్ చెప్పేసి రైమ్ అట్లా ఉండదు. అది సిక్స్ ఇయర్స్కే వాళ్ళు గ్రేడ్ వన్కే వస్తారు. Below that you you cannot come to grade one. So అట్లాగే ఏజ్ వైజ్ మీరు ఎప్పుడు కలర్స్ ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళకి ఎప్పుడు వాట్ నేచర్ని ఎప్పుడు ఏ విధంగా ఇంట్రడ్యూస్ అన్నీ చెప్తారు ఆ వరల్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో. సో అలాగనే యాజ్ they grow old ఏ ఏజ్లో ఏం చెప్పాలో అవి చెప్పండి. Give the freedom to the kids to talk about it, be it lover అవ్వచ్చు, బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు, లేకపోతే అబౌట్ సెక్స్ అవ్వచ్చు, లేకపోతే క్రైమ్ అవ్వచ్చు, మర్డర్ అవ్వచ్చు, whatever it might be you know they can they should be open to the parents as well as the teachers. వీళ్ళు అర్థం చేసుకోలేకపోతే very difficult for the children to grow up. ఆ ఏజ్కి తగ్గట్టుగా రకరకాలుగా వచ్చేస్తూ ఉంటాయి. You know that we know adolescent అంటాము, టీన్స్ అంటాము. You know one you once you mature, how we think. So ఏజ్కి తగ్గట్టుగా పిల్లలతో అంత ఓపెన్గా డిస్కస్ చేయగలగాలి. What ever నువ్వు ఒక పెద్ద తప్పు చేసేసినా అది మమ్మీ డాడీతో వచ్చి చెప్పగలగాలి. ఈదర్ టు మమ్మీ, పోనీ డాడీ అనేది పక్కన పెట్టి, పోనీ డాడీ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు అని కొంత వెళ్ళాలనుకుని, at least to the mother, either one of the parents.
కరెక్ట్.
ఆ ఓపెన్నెస్ కనుక వాళ్ళకి మనం ఇస్తే then hundred and ten percent మనం మన పిల్లల్ని సేవ్ చేసుకోగలం. ఇది లేనప్పుడు ఏమైపోతుందంటే మనము స్ట్రిక్ట్గా ఉండే స్కూళ్ళలోనూ స్ట్రిక్ట్గా ఉండే ఈ the most disturbing the thing for me is ఈ సూసైడ్స్. ఈ పిల్లలు చదువుకునే పిల్లలు సూసైడ్లు, లవ్ ఫెయిలియర్స్ అండ్ సూసైడ్లు, లేకపోతే అమ్మ నాన్న అర్థం చేసుకోరు. ఇదంతా వింటే ఎంత బాధ అనిపిస్తుందో, కానీ ఏమీ చేయలేం. నాకు ఆలోచన చూస్తాను, అబ్బా ఇదంతా ఇలా కాదు కదా, మనం ఏదైనా చెయ్యాలి కదా అంటే ఎక్కడ నాకే నా ఇల్లు నా పిల్లలు అని that selfishness is there within us. మనం ఎక్కడ పోయి సొసైటీకి వెళ్ళి మాట్లాడగలుగుతాం సొసైటీ గురించి? అదొక అదొక పని, అది తీసుకొని తిరగాలి, ఇంకా అదే చేయగలం, ఇది చూసుకోలేం.
మీరు చేయలేము.
సో my నేనైతే డిసైడ్ అయిపోయి my priorities my children, my family, my husband, నా ఇల్లు, నేను, మేము. So most of the time should go for this. నాకు ఎప్పుడైనా టైం దొరికితే let me help one or two people అయినా కూడా మన వల్ల హెల్ప్ చేయగలిగితే చేద్దాం. That is what నేను ఇట్లాగా ఒక సిస్టమ్ అనేసుకున్నా. చాలా కంటెంట్మెంట్తో I'm living. So this is how it is. నేను నిజంగా యంగర్ జనరేషన్ చాలా నేర్చుకోవాలి, సైమల్టేనియస్లీ the parents కూడా చాలా నేర్చుకోవాలని ఉంటుంది నాకు. ఓపెన్గా ఎప్పుడైతే మనం ఇంట్లో అమ్మ నాన్న పిల్లలకి ఏమన్నా చెప్పొచ్చు, నేను ఫెయిల్ అయిపోయా, నేను చదువుకోలేకపోతున్నా, నేను ఒక అమ్మాయిని ప్రేమించా, లేకపోతే నేను ఒక తప్పు చేసా, ఏదన్నా ఓపెన్గా డిస్కస్ చేయగలిగిన రోజు వాళ్ళ లైఫ్స్ చాలా బాగుంటాయి.